ప్రియతమ నేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డేని పార్టీ కార్యాలయంలో మహిళలు అందరూ నాయకులు నాయకురాలతో ఘనంగా జరుపుకున్నాము. ఆయన నిండు నూరేళ్లు ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసము ఆయు ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎం ఉన్నప్పుడు ప్రజలకు అందుబాటులో ప్రతి పథకం అందేది, ఖచ్చితంగా వాలంటీర్ల ద్వారా ఇంట్లోకి చేరేది. ఇప్పుడు పాపం అయోమయ స్థితిలో ఉన్నారు. నీకు ప పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పద్దెనిమిది వేలు, మీకు నిరుద్యోగ భృతి, అన్ని అబద్ధాలు ఆడి జగన్మోహన్ రెడ్డిని చేసిన పథకాలను అన్ని డామినేట్ చేయాలన్న అన్ని అబద్ధాలు ఆడి చంద్రబాబు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినారు. కానీ ఏమి చేయలే. కనీసం ఒక్కరికి కూడా అమ్మఒడి లేదు, ఒక్కరికి కూడా పద్దెనిమిది ఏళ్ళు పద్దెనిమిది వేల ఐదు వందల నలభై ఐదు ఏళ్ళది లేదు. బస్సు అన్నాడు, గ్యాస్ అన్నాడు, అన్ని అబద్ధాలు. ఎప్పుడంతే చంద్రబాబు నాయుడు ఇంతకుముందు గతంలో ఒకటే ఒక హామీ, నిరు అందరికి మహిళలకు డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తాను, అప్పుడు చేయలే. అప్పుడు అంతా మహిళలు అల్లాడిపోయినారు. కేవలము అదే పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్టు కాదని, నేను ఇంట్లో ఆరు మంది కనండి, ఇంకా పిల్లల్ని కనండి, నేను పది మందికైనా ఇస్తా, ఆరు మందికైనా ఇస్తా అని చెప్పి ఏ ఒక్కరికి కూడా వేయలే. వాళ్ళ భవిష్యత్తు ఏమి, వాళ్ళ పరిస్థితి ఏమి? జగన్మోహన్ రెడ్డి పెట్టిన స్కూళ్ళను చూపించి నువ్వు పేరెంట్స్ మీటింగ్ పెడతావా? ఇంకా అంతకంటే మీకు ఇంకేం ఆధారం ఉంది చెప్పు. ఆ స్కూల్ చూపించుకొని చేసుకోవాల్సింది. అన్ని ఆయన చేసిన అభివృద్ధి ఏమేమంటే దేనికి జగన్మోహన్ రెడ్డి కారణం. కరెంటు బిల్లు పెరిగిందంటే జగన్మోహన్ రెడ్డి కారణం, ఏదైనా జగన్మోహన్ రెడ్డి కారణమే. ఈ పొద్దు ప్రజలు ఇంత ఆనందంగా ఇంకా మీ దగ్గరికి రాకుండా, ఇంకా సన్మానాలు, సత్కారాలు, చిత్కారాలు చేయకుండా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గతంలో చేసిన సంక్షేమ పథకాల వల్లే. ఏమి చేయలే, ఏమి చేయడు. ఐదు నెలలు కాలే, ఐదు నెలలు ఆరు నెలలకే ప్రజలు వ్యాక్స్ అయిపోయి తిడతాన్నారు. మా కర్మ కొద్దీ వేసినాము ఈయనకు, ఎందుకు దుర్మార్గుడు అయిపోయి. ఎప్పుడంటే చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్తారు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి చూసినాకైనా మారుతాడు అనే నమ్మకంతో మేము, అంటే అందరూ వేలే, కాకపోతే నిజం అంటే ఎవరు అడిగినా మేమేలా ఆయన ఎట్లా గెలిచినాడు అంటారు. ఎట్లా గెలిచినాడో భగవంతుడికే తెలుసు. అయినా అది కూడా పట్టించుకోలే. చంద్రబాబు నాయుడుకి ఒకటే చెప్తున్నాం, ప్రజల తరఫున జగన్మోహన్ రెడ్డి గారు నిలబడ్డారు, ఆయనకు అనుగుణంగా మేము కూడా నడుచుకుంటాము. ఇట్లాగే జరిగితే చాలా ఘోరాలు నేరాలు జరుగుతాయి, ప్రజలు తిరగబడే పరిస్థితికి వచ్చింది. కరెంటు బిల్లులు ఎంత పెంచుతాడో అసలు ఏమన్నా అర్థం ఉందా అప్పకు? ఇవన్నీ మానుకొని ప్రజలకు నువ్వు ఇస్తావనేటివి మంచిగా ఇస్తే బాగుంటుంది, లేకుంటే ఉద్యమాలు ఉద్యమ ఉద్యమాలు చేస్తాయి.